ఇదే చెరువు కట్ట కింద ఒక గర్భవతిని అయితే పూడ్చడం జరిగిందంట. చూద్దాం రండి. ఒక్కొక్క రాయి చూస్తే చాలా ఇట్లా చేతికి కూడా అందడం హైట్. ఎలా ఎత్తారో ఏమో కానీ ఇప్పుడైతే క్రేన్లు లేనిది నిలబెట్టలేరు ఈ రాళ్ళు వచ్చేసి. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా బద్వేలు మండలం లక్ష్మీపాలెం చెరువు కట్ట మీద అయితే ఉండము. ఈరోజు లక్ష్మీపాలెం చెరువు కట్ట గురించే వీడియో. కట్ట గురించి ఏముంటుందని అనుకోవద్దు, చాలా చరిత్ర ఉంది ఈ కట్టకు. ఈ చెరువులో వచ్చేసి 3 చెరువులు నీళ్ళు వచ్చి కలుస్తాయి. అప్పుడు వచ్చి ఈ కట్ట వచ్చేసి తెగిపోయేది. 3 చెరువులు నీళ్ళు వచ్చి పడేసరికి కట్ట తెగిపోతుందంట. అలా చాలా కట్టలు తెగిపోయినాయంట. మొత్తం తగ్గులో ఉండే గ్రామాలన్నీ కొట్టుకొని పోయేటి తెగిపోయి. కానీ ఊర్లో గ్రామస్తులందరూ కలిసి దీనికి పరిష్కారం వచ్చేసి ఒక గర్భవతిని కట్ట కింద పెట్టి బుడిస్తే అప్పుడు కట్ట నిలబడుతుందని చెప్పడంతో ఊర్లో ఒక మహిళ ధైర్యం చేసి ముందుకు వచ్చిందట. నేను చనిపోవడానికి ఊరి కోసము సిద్ధంగా ఉన్నా, నన్ను బూడ్చండి కట్ట కింద అనేసి ఆమెను బూడ్చి పైన కట్టేస్తే అప్పుడు నిలబడిందంట ఈ చెరువు కట్ట. అయితే ఆమెకు వచ్చేసి ఒక గుడిని కూడా కట్టినారు. ఈ చెరువు కట్ట మీదనే గుడి కూడా ఉంటుంది. ఇక్కడ ప్రజెంట్ మనం చూసేది లక్ష్మీపాలెం చెరువు ఇదంతా. కాకపోతే గతంలో మనము వచ్చినప్పుడు నీళ్లు ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు లేందన చెరువు అంతా ఎండిపోయింది. అట తగ్గుపక్క అయితే ఉన్నాయి. మొత్తం అయితే వీడియో చూద్దాం రండి లోపలికి వెళ్ళి. ఇక్కడ వచ్చేసి కొన్ని శాసనాలు కూడా ఉన్నాయంట చెరువు కట్టకు సంబంధించి, లక్ష్మీపాలెం చెరువు కట్టకు సంబంధించి కొన్ని శాసనాలు కూడా ఉన్నాయంట. ఈ శాసనం చూసి తర్వాత ఆ గర్భవతికి కట్టిన గుడి కూడా చూద్దాం మనం వెళ్ళి, అక్కడికి వెళ్ళి చూద్దాం, ఓకేనా? ఇది చూస్తే దాదాపు 40 అడుగులు ఉంది. కింది నుంచి పైకి ఒకటే రాయిగా ఉంది చూడండి, చాలా హైట్ ఉంది. ఇట్లా దిగుదాం, చూసుకోని రా, కొంచెం గాజప్పులు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా గుళ్ళు చెరువు కట్టలు కూడా నాశనం చేస్తున్నారు మందు సీసాలు తాగి. చూడండి చాలా హైట్ కనిపిస్తుంది కదా మనకు. ఇక్కడే పైన కొన్ని వచ్చేసి శాసనాలు ఉన్నాయంట, అవి అయితే మనం చూపిలేము, అంటే చాలా హైట్ ఉంది, ఇది ఎక్కాలంటే మనతో కాదు. చాలా గంభీరంగా కట్టినారు కదా. అలాగే మీరు కొన్ని విషయాలు అయితే మాకే తెలియజేయాలి. చెరువు కట్టలలో ఇలాంటివి ఎందుకు కడతారో కూడా కొన్ని తెలిస్తే కామెంట్ చేయండి. ప్రతి చెరువు కట్టలో చాలా చెరువు కట్టల మీద నేను చూసిన చెరువులో వచ్చేసి ఇలా 4 స్తంభాల మండపం అయితే ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు కడతారో కొంచెం మాకు కూడా కామెంట్లో తెలపండి అబ్బా, మీరు తెలియజేయండి మీరు కూడా. ఒక్కొక్క రాయి చూస్తే చాలా ఇట్లా చేతికి కూడా అందడం లేదు. దాదాపు వచ్చేసి 3 అడుగులు 3 అడుగుల వెడల్పుగా ఉన్నట్టుంది రాయి కూడా.
చాలా హైట్ ఉంది. గతంలో మనం వచ్చినప్పుడు ఇక్కడికి ఈ చెరువులో చాలా నీళ్ళు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఒక్క చుక్క నీళ్ళు లేవు, ఎండిపోయినాయి. అక్కడ వచ్చేసి మనకు చేపలు కూడా పడుతున్నారు. మనకు గర్భవతిని బూడ్చిన స్థలం కూడా మనం చూపిస్తాం ఒకసారి. ఎక్కడ బూడ్చారనేది, ఆమెకు గుడి ఎక్కడ కట్టారనేది కూడా చూపిస్తా. చాలా హైట్ ఉంది చున్నీకైతే. కింది నుంచి చూస్తే మనకు పైనికి కనపడడం లేదు. ఒకటే రాయి చూడండి, ఇది ఎక్కడే కానీ జాయింట్ అనేది లేదు. కింది నుంచి చూసుకుంటే 40 అడుగులు ఉంది రాయి హైటు. ఎలా ఎత్తారో ఏమో కానీ ఇప్పుడైతే క్రెయిన్లు లేనిది నిలబెట్టలేరు ఈ రాళ్ళు వచ్చేసి. చాలా గంభీరంగా ఉంది అబ్బా మండపం అయితే ఇది చెరువులో. ఒకసారి కిందికి వెళ్ళి చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఇది చూద్దాం, కింది నుంచి చూస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం రండి. అంచుమించు దాదాపు ఒక 40 నుంచి 50 అడుగులు ఉంటుంది అబ్బా. చూనికి మనకు అంతగా చాలా హైట్లో ఉంది, కానీ ఇంకా చూనికి మనం కింది నుంచి చూస్తే చాలా హైట్ కనిపిస్తుంది. చాలా బాగుంది కదా. ఒక్కొక్క రాయి అయితే చాలా వెడల్పు ఉంది, 4 అడుగులు ఉంటుంది. ఇట్లా పట్టుకుని కూడా మనకు అందడం లేదు రాయి. 4 స్తంభాలు ఉన్నాయి, కాకపోతే ఆ స్తంభానికి వచ్చేసి జాయింట్ ఉంది, పగిలిపోయి ఉంటే ఏమైనా వేసినారు. కానీ ఈ 3 రాళ్ళు వచ్చేసి ఒకటే జాయింట్ పైకి. పిడుగులు పని కూడా కింద పడేటట్లు లేవు, అంత గంభీరంగా ఉన్నాయి రాళ్ళు వచ్చేసి. అయితే ఇక్కడ వచ్చేసి చేపలు చనిపోయి భయంకరమైన స్మెల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము చెరువు కట్ట మీద గర్భవతికి ఒక గుడి కట్టినారు అనేది కదా, ఆ గుడిని కూడా చూద్దాం రండి వెళ్ళి. ఇప్పుడు గర్భవతికి గుడి కట్టిన స్థలం దగ్గరికి అయితే వచ్చినాము. ఆల్రెడీ మనం చెరువు కట్ట మీదనే ఉన్నాము. ఆ పక్క తగ్గులో మనకు చెరువు కనిపిస్తుంది చూడండి. గుడి ఇదో ఇక్కడ ఉంది. ఇదే గుడి, గర్భవతి కోసం కట్టిన గుడి. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఆమె కోసమే కట్టినారంట ఈ గుడి, ఎందుకంటే ఊరి కోసం త్యాగం చేసింది కదా. చెరువు కట్ట మీదనే ఉంటుంది ఈ గుడి కూడా. లాక్ అయితే వేసి ఉన్నారు. చాలా విగ్రహాలు ఉన్నాయి లోపల, ఒకసారి చూపి. విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ ఈ గుడి వచ్చేసి మనకు చెరువు కట్ట మీదనే ఉంటుంది. పక్కనే లక్ష్మీపాలెం నుంచి పోర్మామిలో పోయే రూట్లో ఉంటుంది.
పద్దన్నే వచ్చేసి ఎవరో దీపం కూడా పెట్టి వెళ్ళినట్టున్నారు. ఇక్కడ మంచి వనం అంటే చెట్లు కూడా పెంచుతున్నారు ఇక్కడ చుట్టుపక్కల. khatta కింద గర్భవతిని బూడ్చిపెట్టినారని చెప్పినాం కదా, ఆమె కొన్నేళ్ల పాటు బ్రతికే ఉండేదంట khatta కింద. వాళ్ళ బంధువులు ఎవరైనా వచ్చి పెళ్ళికి పోయేస్తా నీ నగలు ఇస్తావా అంటే ఆ నగలు కూడా ఇచ్చి పంపిస్తా అనేదంట. తర్వాత కాలంలో ఎవరో ఇక్కడ తాగి ఒకతను వెళ్తా నువ్వు ఇంకా బతికే ఉన్నావా చనిపోలేదా అని అడిగినాడంట. అప్పటి నుంచి ఆమె పలకడం లేదంట, ఎవరికి కనిపించడం లేదంట. చాలా మహిమలు వచ్చినాయని తర్వాత ఆమెను అంటే ఊరి కోసం మంచి చేసింది కాబట్టి ఆమె కోసం అయితే గుడి కూడా కట్టినారు, చెట్లు కూడా పెంచుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇంతటితో నచ్చింది అనుకుంటాను. మంచి ప్లేసులు ఎక్కడన్నా ఉంటే కొంచెం కామెంట్లో పెట్టండి అబ్బా, అడ్రస్తో సహా పెడితే మేము తీయడానికి వీలుగా ఉంటుంది ఎక్కడన్నా ప్లేసులు. ఇంకా అడవిలో అంటే ఎవరు అవి మనకు వచ్చి చూపిస్తే కానీ మనము వీడియోలు తీయలేము అవి. ఓకేనా, వీడియో అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి మనకు. నెక్స్ట్ వీడియోలో మంచి కేవ్స్ వీడియోలు అయితే కలుద్దాము. మంచి కేవ్ చూసినాము నెక్స్ట్ వీడియో కోసము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.